Hi hello welcome back to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రెండో మొగుడిని చంపేసిన రాజ్ ను అరెస్టు చేయించిన అనామిక. బాబ్రోయ్ ఏం ఆడదురా అన్నట్టుగా ఉంది సీరియల్ ఈరోజు. స్టార్ మాలో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్ టాప్ రేటింగ్లో కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అలాంటి సీరియల్లో ఇప్పుడు ఏం జరిగిందో తెలుసుకుందాం. రాజ్కు సెక్యూరిటీ ఫోన్ చేసి కంపెనీని ఎవరో తగలబెడుతున్నారని చెప్పడంతో రాజు అక్కడికి పరుగు పరుగున వస్తాడు. అలా వచ్చిన రాజుకు అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కాకుండా ఉంటుంది. అక్కడ ఉన్న రౌడీలను చూసి అక్కడే ఉన్న ఒక రాడ్తోని కొడతాడు. ఆ తర్వాత జాగ్రత్త అని సెక్యూరిటీకి చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకోవైపు ఇంట్లో జరుగుతున్న పార్టీని, ఇంట్లో వాళ్ళ సంబరాలని చూడలేక కుళ్ళిపోతున్న రుద్రాని ఎవరికి చెప్పుకోవాలో తెలియక అనామికకు ఫోన్ చేస్తుంది. ఏంటిది నువ్వు అసలు పగబట్టిన పామువేనా అని అనామికను నిలదీస్తుంది రుద్రాని. నేను ఏం చేయాలో అది చేస్తున్నాను. ఈరోజు వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వండి. ఈ రోజుకే లాస్ట్. ఇక ఆ రోజులు వాళ్ళకు నవ్వులు ఉండవు. రేపటితో అంతా చీకటి అలుముకుంటుంది అని అనామిక ఆ మాటలను రుద్రానికి చెప్తుంది. అప్పుడు రుద్రాని ఇంకా సంబరపడుతూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఇంట్లో అందరూ ఉండగా కావ్య కాఫీ ఇస్తుంటుంది. డల్గా ఉన్న రాజును చూసి అసలు ఏం జరుగుతుందో అర్థం అవ్వక ఏమైంది అండి అని అడుగుతుంది కావ్య. అంతే మాటలకు కావ్యపై అరిచేస్తాడు. నీకు అన్నీ చెప్పాలా, ప్రశాంతంగా ఉండనివ్వవా అని అప్పుడే అక్కడకు అని అంటాడు కావ్యను. అప్పుడే అక్కడికైతే పోలీసు వాళ్ళు వస్తారు. అక్కడికి వచ్చిన అప్పును చూసి ఎందుకు అప్పు పోలీసులతో వచ్చావు అంటే రాజ్ పైన పోలీస్ కంప్లైంట్ వచ్చిందే అని అనామికకు కాబోయే భర్తను కనిపించడం లేదని అనామిక కంప్లైంట్ ఇచ్చింది అని చెప్తే అక్కడికి అందరూ షాక్ అవుతారు. అప్పుడే అనామిక అక్కడకు వచ్చి సీన్ చేస్తుంది. ఇంట్లో అంతా వెతకాలి అంటే అలానే వెతుకుతారు, అలానే వెతుకుతారు. అప్పుడు ఇంకా ఇంట్లో ఏం దొరకదు అంటే మరి బయట వెతకరా అని అనామిక అంటే ఏం చేయాలో మాకు బాగా తెలుసు, మీరు నోరు మూసుకొని ఉండండి అని అప్పు అంటుంది. అలా అని రాజ్ కారులో వెతికితే సామంత్ శవం దొరుకుతుంది. అది చూసి అనామిక ఇంకా పెద్ద రచ్చ రచ్చ చేస్తుంది. ఎంత బిజినెస్ గొడవలు ఉంటే మాత్రం మనిషినే చంపుతారా, అసలు మీరు ఏం మనుషులు అని రాజును నిలదీయడమే కాకుండా అక్కడ ఉన్న దుగ్గిరాల ఫ్యామిలీని కూడా అంటుంది. మా ఆయన ఏం చెయ్యలేదని కావ్య అన్నా కూడా మీడియాకు చెప్పాల్సింది, మీడియాకు అనామిక చెప్పాల్సింది అంతా అని పరువు తీస్తుంది. ఎటు కాని పరిస్థితులలో అప్పు రాజ్ను అరెస్టు చేస్తుంది. అది చూసి రుద్రాని, రాహుల్ ఫుల్ సంతోషంగా సంతోషపడుతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు అందరూ కూడా రాజ్ ఏం తప్పు చేయలేదు అని లబోదిబోమన్న అప్పు రాజ్ను వినకుండా అరెస్టు చేసి అక్కడి నుంచి తీసుకెళ్తుంది. Thank you for watching. Star మాలో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి టాప్ రేటింగ్లో కొనసాగుతుంది. అలా మరి ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఈ రాజ్కు సెక్యూరిటీ ఫోన్ చేసి కంపెనీని ఎవరో తగలబెడుతున్నారని చెప్పడంతో అక్కడికి రాజ్ పరుగు పరుగున వస్తాడు. అలా వచ్చిన రాజ్కు అక్కడ అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాకుండా ఉంటుంది. అక్కడ ఉన్న రౌడీలను అక్కడే ఉన్న ఒక రాడ్ తీసుకొని నెత్తి మీద పైన కొడతాడు. కొట్టి వాళ్ళను అక్కడి నుంచి వెళ్ళగొట్టేసి అక్కడే ఆ తర్వాత జాగ్రత్త అని చెప్పి రాజు అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. మరోవైపు ఇంట్లో జరుగుతున్న పార్టీని, ఇంట్లో వాళ్ళ సంబరాలని చూడలేక కుళ్ళిపోతుంది రుద్రాని. ఎవరికి చెప్పుకోవాలో తెలియక అనామికకు ఫోన్ చేస్తుంది. ఏంటిది నువ్వు చేసింది, నువ్వు అసలు పగబట్టిన పామువేనా అని అనామికను నిలదీస్తుంది. నేను ఏం చేయాలో అది చేస్తున్నాను, ఈరోజు వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వండి, ఈ రోజుకే లాస్ట్ వాళ్ళ ఎంజాయ్మెంట్, వాళ్ళకు ఇక నవ్వులు ఉండవు, సంతోషాలు ఉండవు, రేపటితో అంతా చీకటి అలుముకోబోతుంది అని అనామిక అని చెప్పిన మాటలకు రుద్రాని అయితే సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఇంట్లో అందరూ ఉండగానే కావ్యనైతే కాఫీ ఇస్తూ ఉంటుంది. డల్గా ఉన్న రాజును చూసి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక కావ్య ఏమైందండి అని అడుగుతుంది. అంతే, ఆ మాటలకు కావ్య పైన అరిచేస్తాడు రాజు. నీకు అన్నీ చెప్పాలా, ప్రశాంతంగా ఉండనివా అని అక్కడే అక్కడే అరిచేస్తాడు. అప్పుడే అక్కడకు పోలీసులు వస్తారు. అక్కడకు వచ్చిన అప్పును చూసి ఎందుకు అప్పు పోలీసులతో వచ్చావు అంటే రాజు పైన పోలీస్ కంప్లైంట్ వచ్చింది, అనామికకు కాబోయే భర్త కనిపించడం లేదని అనామిక కంప్లైంట్ ఇచ్చింది అని చెప్తే అక్కడ అందరూ షాక్ అవుతారు. అప్పుడే అనామిక కూడా అక్కడికి వచ్చి పెద్ద సీన్ చేసేస్తుంది. నా భర్త ఎక్కడ ఉన్నాడో, ఇంట్లో ఎక్కడ దాచిపెట్టారో ఇంట్లో అంతా వెతకాలి అంటే అలానే వెతుకుతారు, ఏం దొరకదు. అలా అయితే మరి బయట వెతకరా, ఇక్కడ ఇంట్లోనే వెతుకుతారా అని అనడంతో అంటే ఏం చెయ్యాలో మాకు తెలుసు కానీ నువ్వు నోరు మూసుకొని ఉండు అని అప్పు అంటుంది. అలా అని రాజ్ కార్లో వెతుకుతారు. వెతికితే అక్కడ సామంత్ శవం దొరుకుతుంది. అది చూసి అనామిక ఇంకా పెద్ద రచ్చ రచ్చ.